తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌన రాగం పన్నెండవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. నిన్ను యూకే పంపి అక్కడ పత్రికా రంగంలో నీకు ఆధునిక శిక్షణ ఇప్పిద్దాం అనుకుంటున్నాను. మన పత్రికకు ఇక ముందు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అవసరం. నీ ద్వారానే నా ఆశయాలు నెరవేరాలి. ఏమంటావు దేదీప్య అంటూ ప్రశాంతంగా అడిగాడు సుభాష్ చంద్ర. ఆయనలో తన శక్తి సామర్థ్యాలపై ఉన్న నమ్మకం మహావృక్షమై కనిపించింది దేదీప్యకి. తనింత మాత్రమైనా సెక్యూరిటీగా మారి ఈ మాత్రం ఉండగలుగుతోంది అంటే దానికి కారణం సుభాష్ చంద్రే. అందుకే సుభాష్ చంద్ర ఆశయాలకు ఊపిరిగా మారి ఆయనకి హెల్ప్గా ఉండాలనుకుంది. మా వారితో మాట్లాడి చెప్తాను సార్ అంది. అలాగే, మరి నీకు పాస్పోర్టు అన్నాడు సుభాష్ చంద్ర. ఎంబీఏలో జాయిన్ అయినప్పుడు పాస్పోర్ట్కి అప్లై చేశాను సార్, అప్పుడే నాకు పాస్పోర్ట్ వచ్చింది అంది దేదీప్య. గుడ్ అంటూ తన ఛాంబర్లోకి వెళ్ళాడు సుభాష్ చంద్ర. ఆఫీస్ అయిపోగానే ఎప్పట్లాగే వెళ్ళి బస్టాప్లో నిలబడింది దేదీప్య. బస్సులు బంద్ అని తెలియగానే వణికిపోయింది. ఆటోలు నడవటం లేదు. సన్నగా వర్షం పడుతోంది. తనిప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలా అని భయంగా రోడ్డు వైపే చూస్తోంది. అంతలో అభిరామ్ బైక్ మీద వెళ్తూ కనిపించాడు. అతన్ని చూడగానే అభిరామ్ అంటూ గట్టిగా పిలిచింది దేదీప్య. అభిరామ్ వెంటనే తిరిగి చూసి దేదీప్యకు దగ్గరగా వచ్చి అడిగాడు, ఇవాళ బంద్ ప్రకటించారు దేదీప్య, రా వెళ్దాం అన్నాడు. ఒకప్పుడు దేదీప్యను బైక్ మీద ఎక్కించుకోవాలంటేనే ఎంతగానో ఆలోచించిన అభిరామ్కి ఇప్పుడు ఎలాంటి ఆలోచన రాలేదు. అభిరామ్ వెనకాల కూర్చుని వెళుతున్న దేదీప్యకి బంధు కారణంగా ఎలాంటి ఇబ్బందికి గురి కాకుండా తిన్నగా ఇల్లు చేరుకోగలుగుతున్నానన్న ఫీలింగ్ తప్ప ఇంకే ఫీలింగు కలగలేదు. ఇల్లు రాగానే అభిరామ్ బైక్ మీద నుంచి దిగుతున్న దేదీప్యను లాలిత్య చూసింది. దీపక్ చూశాడు. లోపలికొస్తున్న దేదీప్యను సూటిగా చూస్తూ ప్రశ్నార్థకంగా కనుబొమ్మలు ముడిచి ఏదో అనబోయాడు దీపక్. చెప్పులు సరిగా విప్పకుండానే యూకేకి వెళ్లే విషయం చెప్పింది. దీపక్ వెంటనే హ్యాపీ మూడ్లోకి వచ్చాడు. అంతవరకు దేదీప్య పట్ల ఉన్న అతని నెగిటివ్ ఫీలింగ్స్ మర్యాదగా మారాయి. ఆప్యాయంగా చూశాడు. అతను అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి అలాగే ఉంటాడని దేదీప్యకు తెలుసు. యూకే వెళ్ళొచ్చాక భార్య సంపాదన పెరుగుతుందనుకున్నాడు. పెరిగిన సంపాదనతో తన వాళ్లకు ఇల్లు కట్టించవచ్చు అనుకున్నాడు. ఇంకా కొత్త కొత్త ఆశలు మనసులో మెదలటంతో దేదీప్యకు వెంటనే యూకే వెళ్లేందుకు పర్మిషన్ ఇచ్చాడు. ఆ ఆనందంలో దేదీప్యను ఏమాత్రం విసిగించకుండా ఆ రోజు హాయిగా నిద్రపోనిచ్చాడు. ఇక పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి రాజశేఖరం యశోధర ఎప్పుడెప్పుడు బయటికెళ్తారా అని ఎదురు చూస్తోంది లాలిత్య. ఆమె ఎదురు చూసినట్టే వాళ్ళేదో ఫంక్షన్ ఉందని గాజువాక వెళ్లారు. వాళ్ళు అలా వెళ్ళగానే తాతయ్య మామ దగ్గర కూర్చునున్న అభిరామ్ దగ్గరికి నిప్పులు కక్కుతూ వచ్చి నిలబడింది లాలిత్య. లాలిత్యను అలా చూస్తుంటే పెళ్లికి ముందు ఎక్కడ చూసినా పూలతో ఆకులతో నిండి ఉన్నట్టున్న ప్రపంచంలో ఇప్పుడు ఒక ఆకు లేదు, పువ్వు లేదు. అంతా ఎండిపోయి ఎండుటాకులా అనిపిస్తోంది అభిరామ్కి.
ఈరోజు కూడా ఆ దేదీప్యను మీ బైక్ మీద ఎక్కించుకొని వస్తారా అంది. ఆమె మామూలుగా లేదు. రెండు చేతులు నడుము మీద పెట్టుకుని స్ట్రైట్గా నిలబడింది. అభిరామం నిలదీస్తోంది. ఆమెను అలా చూడగానే ఆ దంపతులిద్దరూ బిత్తరపోయారు. రాత్రి కూడా ఇలాగే గొడవ చేసి నాకు నిద్ర లేకుండా చేశావు, మళ్ళీ మొదలెట్టావా? ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా? నిన్న సిటీలో బంద్ కాబట్టి ఇంటి పక్కన అమ్మాయి కదా అని తీసుకొచ్చాను, ఈరోజు ఎందుకు తీసుకొస్తాను అన్నాడు అభిరామ్. ఎందుకంటే ఏం చెప్పాలి, చుట్టుపక్కల వాళ్ళు చూస్తారన్న వెరపగోడ లేకుండా మీ ఇద్దరు ఇలా బరి తెగించి తిరుగుతూ ఉంటే కట్టుకున్న పాపానికి నా కళ్ళతో నేను చూడలేకపోతున్నాను అంటూ అరిచింది. ఆపదలో ఉన్న అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చి సాయం చేశానంతే, ఈ విధంగా నువ్వు పెడర్థాలు తీసి పిచ్చిగా మాట్లాడకు అన్నాడు అభిరామ్. నన్ను మీరు మీ అమ్మ కలిసి పిచ్చిదాన్ని చేసి చూస్తున్నారు. మమ్మల్ని మిమ్మల్ని అనే ఏమి లాభంలే. ఇదిగో ఇదంతా వీళ్ళ పెంపకం, మీకు ఇంతకన్నా బాగా పెంచడం రాలేదా? ఇలాగే నా పిల్లల్ని పెంచేది అంటూ వాళ్ళ వైపు చూసి దబాయించింది. గుడ్డుపోయి పిల్లనెక్కిరించినట్టు వయసు తారతమ్యం లేకుండా లాలిత్య అలా మాట్లాడుతూ ఉంటే ఆ పెద్దవాళ్ళు సిగ్గుతో చితికిపోయారు. వాళ్ళని అలా నేరస్తుల్ని దండించినట్టు మాట్లాడటం అభిరామ్కి నచ్చలేదు. అలా మాట్లాడుతుందని కూడా అతను ఊహించలేదు. దారిన పోతున్న వాళ్ళను లోపలికి పిలిచి కట్టేసి కొట్టినట్టు అనిపించింది. నీకు అసలు మైండ్ పనిచేస్తోందా అన్నాడు కోపాన్ని ఆపుకోలేక. మీ అమ్మ కూడా నన్ను ఇలాగే అంటుంది, ఆ దేదీప్యం చూసి నేర్చుకో అని. ఆ దేదీప్యకి ఏమైనా ఆమెకొక్కదానికైనా మైండ్ పనిచేసేది, నాకు చెయ్యదా అంటూ కేకలేసింది. నేర్చుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు ఎవరిని చూసైనా నేర్చుకోవచ్చు. నువ్వు అనుకున్నట్టు దేదీప్య కానీ అభిరామ్ కానీ అలాంటి వాళ్ళు కాదు. నువ్వెంత నీచంగా మాట్లాడటం మాకు నచ్చటం లేదన్నాడు నారాయణరావు చూస్తూ ఊరుకోలేక. మీరు ఊరుకోండి, మీకేం తెలియదు. ఈయన గారు చేసే పనులు ఎప్పుడో ఒకసారి వచ్చి చూస్తే మీకేం తెలుస్తుంది? ఇక్కడ రోజు నేను అనుభవిస్తున్నాను. నిన్న బస్సులు బంద్ అన్నాడు, ఇవాళ ఇంకేం చెప్తాడో. అయినా మీ పెంపకం ఇలా తగలడింది కాబట్టి ఆయన అలా తయారయ్యారు. ముందు మిమ్మల్ని అనాలి అంది నిర్లక్ష్యంగా చూస్తూ. ఇందుమతికి ఆపుకోలేనంత కోపం వచ్చింది. అభిరాముని ఎంత జాగ్రత్తగా పెంచింది. ఏనాడైనా అమ్మాయిలెత్తి కన్నెత్తి చూశాడా అమ్మాయిల్ని? కంప్లైంట్స్ తెచ్చాడా అసలు ఏమన్నా? మా పెంపకం నువ్వు వేలెత్తి చూపే అంత తక్కువ స్థాయిలో లేదు, ఇంకెప్పుడు అలా అనకు అంది ఇందుమతి. అవునవును, ఆరు అడుగులు ఎత్తులో కళ్ళ ముందే కనిపిస్తుందిగా మీ పెంపకం. మిమ్మల్ని మీరు సమర్థించుకోవటం ఆపి నోరు మూసుకోండి అంది లాలిత్య. లాలిత్య చెంప చెళ్ళు మనిపించాడు అభిరామ్. పెద్దవాళ్ళన్న మర్యాద లేకుండా నోటికొచ్చినట్లు మాట్లాడతావా? నీకేమైనా మతిపోతోందా లేక పొగరా అన్నాడు కోపంగా. మండుతున్న చెంపను అలాగే పట్టుకుంది లలిత్య. నన్ను కొడతారా మీరు అంటూ అభిరామ్ వైపు ఉరిమి చూసింది. వెంటనే ఇందుమతి వైపు మింగేలా చూసింది. మీ వల్లనే కదా ఆయన నన్ను కొట్టింది, ఉండండి మీ పని చెప్తాను అంటూ నేలను కాళ్లతో తన్నింది. కొండను ఢీకొనే పిల్ల కెరటంలా చకచకా మెట్లెక్కి పైకెళ్ళింది. అభిరామ్ అక్కడ క్షణం కూడా ఉండకుండా బయటికి వెళ్ళిపోయాడు. అతను అలా బయటికి వెళ్ళగానే ఈ ముసలాళ్ళు నన్ను కొట్టిస్తారా అని మనసులో ఉడికిపోతూ వెంటనే కిందకి దిగింది లలిత్య.
లాలిత్య కిచెన్ రూమ్కి తాళం వేసింది. డైనింగ్ టేబుల్ మీద ఉన్న బ్రేక్ఫాస్ట్ పట్టుకుని పైకెళ్ళింది. ఏం తింటారో చూస్తాను, అసలు ఎలా ఉంటారో చూస్తాను, నాతో పెట్టుకుంటారా అని గొణుక్కుంటూ తిట్టుకుంటూ కూర్చుంది లాలిత్య. అప్పుడే దేదీప్య వచ్చింది. తను యూకే వెళ్ళబోతున్న విషయం తాతయ్యకి బామ్మకి చెప్పాలని. దేదీప్యం చూడగానే జరిగింది తెలిస్తే దేదీప్య బాధపడుతుందని అక్కడ ఏమీ జరగనట్టే మౌనంగా కూర్చున్నారు నారాయణరావు, ఇందుమతి. దేదీప్య నవ్వుతూ వెళ్ళి బామ్మ భుజాల చుట్టూ చేతులు వేసింది. తాతయ్య వైపు ప్రేమగా చూసింది. తాతయ్య, నాకు యూకే వెళ్లే ఛాన్స్ వచ్చింది, ఆయన కూడా ఒప్పుకున్నారు అంది. సంతోషం తల్లి అన్నాడు. ఇందుమతి కూడా తన సంతోషాన్ని వ్యక్తం చేసింది. బ్రేక్ఫాస్ట్ అయిందా తాతయ్య అడిగింది దేదీప్య. వాళ్ళేమీ చెప్పకుండా మౌనంగా ఉన్నారు. ఏంటి అలా ఉన్నారు, తిన్నారా లేదా అంది దేదీప్య. ఇంకా తినలేదమ్మా అన్నారు. ఉండండి నేను తెస్తాను అంటూ కిచెన్ వైపు వెళ్ళింది. డోర్ లాక్ చేసి ఉండడంతో వెంటనే వాళ్ళ దగ్గరికి వచ్చింది. కిచెన్ లాక్ చేసిందేంటి బామ్మ అంటూ ఆశ్చర్యపోయింది దేదీప్య. బామ్మ కళ్ళల్లో ఎంత దాచుకుందామన్నా తడి కనిపించింది. ఏం జరిగింది అంది. ఇదంతా మా కర్మ, మా మనవరాలి ఘనకార్యం అని వాళ్ళు అనగానే విషయం అర్థమైంది దేదీప్యకి. ఆమెకు బాధ అనిపించింది. ఇప్పుడే వస్తాను బామ్మ అంటూ ఇంటికి వెళ్ళింది. నారాయణరావుకి ఇందుమతికి టిఫిన్ తెచ్చిపెట్టింది. వాళ్ళు తినేంతవరకు అక్కడే కూర్చుని తర్వాత ఆఫీస్కి వెళ్ళింది. దేదీప్య అలా వెళ్ళగానే భార్య వైపు చూశాడు నారాయణరావు. మనిషి అన్నాక మానవత్వం ఉండాలి ఇందు, సెంటిమెంట్స్తో పాటు మంచితనం ఉండాలి, సిగ్గు మొహమాటం ఉండాలి. ఇవేమీ లాలిత్యలో నాకు కనిపించడం లేదు. రాజశేఖరం గారి కోడలు గొప్ప అందగత్తె అని నలుగురు అనుకోవాలని మా నల్లుడుగా రాసిపడ్డారు. కానీ లాలిత్యలో ఆత్మ సౌందర్యం లేదు అన్నాడు బాధగా. తన పెంపకంలో ఎలాంటి లోపం లేకపోయినా లోపం ఉన్నట్టే నలుగురితో చెప్పేలా ఉన్న లాలిత్య మాటలు గుర్తొస్తుంటే ఇందుమతికి బాధగా ఉంది. అంతటి అవమానాన్ని సైతం భరిస్తూ సర్దుకుపోతున్న అభిరామం చూస్తుంటే జాలిగా ఉంది. జీవితాంతం ఈ మానసిక వికలాంగు వికలాంగురాలుతో తన మనవడిలా బతకవలసిందేనా అని వేదనగా ఉంది. దీనికి పరిష్కారం కావాలంటే కాలం తలుపు తట్టవలసిందేనా అనుకుంటూ భర్త వైపు చూసింది. ఇందు, ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు అనే తెలుగు పద్యం గుర్తుందా? ఈ పద్యం పండితులకే కాక పామరులకు కూడా కొట్టిన పిండి. ఎందుకో తెలుసా? దీనిలో లోక సత్యం ఉంది. పైకొక్కలాగే కనిపించినా కూడా ఉప్పు లాలిత్యం, కర్పూరం దేదీప్య. ఉప్పు లాలిత్య. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ఉప్పును ఏం చేయాలి దేవుడా? నా మనవడి గతి ఇంతేనా అంది దిగులుగా భర్త మాటలు వింటూ. నారాయణరావు పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక లక్షాన్వేష్ వాళ్ళ కాలేజీలో ప్లేస్మెంట్స్ జరుగుతున్నాయి. అమృతరావు కొడుకు చేత ఏదైనా ఇండస్ట్రీ పెట్టించాలనున్నా ముందు జాబ్ చేస్తే ఎక్స్పీరియన్స్ వస్తుందని జాబ్ చేయమని లక్ష్యాన్వేష్తో చెప్పాడు. లక్ష్యాన్వేష్ ప్రాజెక్ట్ వర్క్ చేస్తూనే ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్నాడు.
ఇక యూకే వెళ్ళిన దేదీప్య ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఆ రోజు ఇండియా వస్తుందని తెలియగానే ఆనందంగా ఆమెను రిసీవ్ చేసుకోవటానికి ఎయిర్పోర్ట్కు వెళ్ళాడు దీపక్. భర్త మొహంలో అంత ఆనందాన్ని ఎప్పుడూ చూడని దేదీప్యకు కొత్తగా అనిపించింది. ఒక్క క్షణం ఆమె దృష్టి దీపక్పై నిలిచింది. ఆమెకు తల్లి తండ్రి లేకపోయినా అల్లారు ముద్దుగా అన్నయ్య దగ్గర పెరిగింది. హాస్టల్లో ఉండి చదివింది. పెళ్ళయ్యాక దీపక్ చిటికెన వ్రేలే కొండంత ఆధారంగా భావించి సంసార సాగరాన్ని అవలీలగా ఈదేద్దామనుకున్నప్పుడు దీపక్ నుంచి ఎలాంటి సహకారం అందలేదు. ఆ సంసారంలో ఆనందం లేదు, ఓదార్పు లేదు, చిరునవ్వు లేదు, అనురాగమైన స్పర్శ లేదు. ఎప్పుడు చూసినా బడ్జెట్ లెక్కలు. అదే లోకంగా ఆమెలోని తెలివిని అందాన్ని గుర్తించకుండా ఆమె సున్నితమైన భావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించాడు. నీకున్న తెలివి జ్ఞానం నీకే ఉపయోగపడనప్పుడు అవి ఉన్నా దండగే అని ఆమె మనసు ఆమెను సవాలు చేసేంతగా బాధ పెట్టాడు. అదే భర్త మొహంలో ఈరోజు తనను చూడగానే కనిపిస్తున్న ఆనందం, ఉత్సాహం అంబరాన్ని తాకుతున్నాయి. తనకు ఉద్యోగం లేనప్పుడు ఎందుకు పనికిరాని వస్తువులా చూసిన ఆ దీపక్కేనా ఇతను అనిపించేలా ఉన్నాడు. పైగా అతని చూపులు సాంకేతిక నైపుణ్యంతో తయారైన ఒక యంత్రాన్ని ఒక నిపుణుడు చూసే చూపుల్లా ఉన్నాయి. ఇక పర్వాలేదు, ఈ యంత్రాన్ని ఉపయోగించి ఎంత డబ్బైనా సంపాదించచ్చన్న కాంక్ష కూడా ఉంది. చూస్తున్న కొద్దీ దీపక్లో మంచి వ్యాపారస్తుడు కనిపిస్తున్నాడు. ఆమెలోని ఫీలింగ్స్ని ఏమాత్రం బయటపడకుండా మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తోంది దేదీప్య. అంతలో సుభాష్ చంద్ర కారొచ్చి దేదీప్యకు దగ్గరగా ఆగడంతో ఉలిక్కిపడి చూశాడు దీపక్. దేదీప్య అతి చూపులు మామూలుగా ఉన్నా కారులో ఉన్న వ్యక్తి అతి ముఖ్యమైన వ్యక్తి అన్న భావం ఆమెలో ఉంది. సుభాష్ చంద్రలో దేదీప్యను చూడగానే తన ఆలోచనలకు అనుగుణంగా మలుచుకున్న శిల్పాన్ని చూసినప్పుడు ఒక శిల్పికి కలిగే ఆనందం కలిగింది. ఎంతో డిప్రెషన్లో జీవిస్తున్న తనకి కొత్త జీవితాన్ని ప్రసాదించి తనలోని శక్తి సామర్థ్యాలను వెలికి తీసుకుని రీఛార్జి చేసుకునే అవకాశాలను కల్పించిన సుభాష్ చంద్ర వైపు కృతజ్ఞతగా చూసింది దేదీప్య. అది గమనించాడు సుభాష్ చంద్ర. బావున్నావా దేదీప్య అంటూ నవ్వుతూ పలకరించి ఆమెను కారులో ఎక్కించుకున్నాడు. దీపక్ కూడా కారెక్కాడు. కారును నేరుగా రెస్టారెంట్కు పోనిచ్చాడు సుభాష్ చంద్ర. కారు దిగి ముగ్గురు రెస్టారెంట్ లోపలికెళ్ళి కూర్చున్నారు. దేదీప్యతో చాలా ముఖ్యమైన విషయాలను చర్చించడానికి ఆయన రెస్టారెంట్కి తీసుకొచ్చారని వాళ్ళని చూడగానే అర్థం చేసుకున్నాడు దీపక్. సుభాష్ చంద్ర దేదీప్యను పిఏగా చూడకుండా తనకెంతో విశ్వసనీయమైన వ్యక్తిగా భావించి తన పత్రిక పురోభివృద్ధికి తోడ్పడుతుందన్న ఉద్దేశంతోనే యూకే పంపాడు. ఆమె టాలెంట్కి ఇంకాస్త మెరుగులద్ది ఆమెకు కొన్ని బాధ్యతలను అప్పజెప్పే ప్రయత్నంలో ఉన్నాడు. ముందుగా దేదీప్యతో పత్రిక గురించి, పోటీ గురించి, భవిష్యత్తులో ఆర్థిక సమస్యల గురించి చర్చించాడు. ఆ తర్వాత మన దృష్టి, ఏకాగ్రత, మనస్సు ఒక లక్ష్యం పట్ల ఎలా ఉండాలి, కొత్త ఆలోచనలు చేస్తూ కొత్త వ్యక్తులతో పరిచయాలను పెంచుకుని ఎప్పుడూ ఎలా ఫ్రెష్గా ఉండాలో, మన క్రింద పనిచేసే వాళ్ళని, సబార్డినేట్స్ని తక్కువ దృష్టితో చూడకుండా ఇతరుల అభిప్రాయాలను, అభిరుచులను లోతుగా చక్కగా ఎలా అర్థం చేసుకోవాలో, అవరోధాలను, ఆటంకాలను ఎదుర్కొంటూ లక్ష్యం పట్ల, విజయం పట్ల దృష్టిని ఎలా కేంద్రీకరించాలో చెప్పాడు.
తన పద్ధతిలో తను వింటోంది దేదీప్య. ఆమె ప్రతి కదలికలో పరిపూర్ణమైన వ్యక్తిత్వం కనిపిస్తూ దీపక్ను ఆశ్చర్యపరుస్తోంది. దేన్నైనా నేను సాధించగలనని నమ్మినప్పుడే మనం టాప్ పొజిషన్లోకి రాగలుగుతాం దేదీప్య. మన బలమైన నమ్మకమే మనల్ని విజేతలుగా మారుస్తుంది. అలాంటి మనకి ఏం చేయాలో ముందుగానే తెలిసిపోతుంది అంటూ ఇండియాలో, ఆఫ్రికాలో, ఆస్ట్రేలియాలో సక్సెస్ అవుతున్న కొందరు వ్యక్తుల్ని ఎగ్జాంపుల్గా చెప్పారు. దీక్షగా వింటున్న దేదీప్య ముఖంలోకి పరీక్షగా చూశాడు సుభాష్ చంద్ర. మన నమ్మకమే మన విజయానికి బలమైన పునాది. మనలో ఉండే అనంతమైన శక్తిని మనమే నిద్రలేపుకోవాలి. చిన్న చిన్న పొరపాట్లను, తప్పులను పట్టించుకోకుండా ఏకాగ్రతతో కృషి చేయాలి. అసలే పోటీతత్వం పెరిగిపోతున్న ఈ టైంలో అనవసర వాదాలకి, వివాదాలకి, గొడవలకి కూడా దూరంగా ఉండాలి అంటూ పత్రికకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్తో పాటు కొన్ని సీక్రెట్స్ కూడా చెప్పాడు. ఆయన మాటల్ని ఏకాగ్రతతో వింటున్న దేదీప్యతో పాటు ఆమె పక్కన శ్రోతలా మిగిలిన దీపక్కి కొత్త ప్రపంచాన్ని చూస్తున్నట్టుగా ఉంది. సుభాష్ చంద్ర ఇచ్చిన ఆర్డర్ తీసుకుని వెయిటర్ వెళ్ళిపోయాడు. సుభాష్ చంద్రను, దేదీప్యను చూస్తూ ఒకసారి తను వేసుకున్న డ్రెస్సు వైపు చూసుకున్నాడు దీపక్. పర్వాలేదు, పాతదైనా ఇస్త్రీ మడతలు నలగలేదనుకుని తృప్తిపడ్డాడు. అయినా కానీ వాళ్లల్లో కనిపిస్తున్న విశిష్టతకు మనసు మూలల్లో ఎక్కడో ఆత్మన్యూనతా భావం మొదలై దీపక్ను అతలాకుతలం చేసింది. రెస్టారెంట్లోంచి బయటకొచ్చి ముగ్గురు కారెక్కారు. ఇల్లు రాగానే కారులోంచి దిగుతున్న దేదీప్యం చూసి లాలిత్య షాక్ అయింది. పోయిందనుకున్న పీడ మళ్లీ వచ్చిందా అని కొండచర్య విరిగి మీద పడ్డట్టుగా అప్పటికప్పుడే బెడ్డెక్కింది. ఇంట్లోకెళ్ళి దేదీప్య రిలాక్స్ అయ్యాక నీకో గిఫ్ట్ అంటూ ఎన్నో షాపులు తిరిగి ఏరి కోరి కొన్న చీరను దేదీప్య చేతుల్లో పెట్టాడు దీపక్. ఆ చీరను దేదీప్య నచ్చుతుందో లేదోనని భయంగా ఉంది. ఫ్లైట్ దిగొస్తున్నప్పుడు ఏమీ అనిపించలేదు కానీ రెస్టారెంట్లో సుభాష్ చంద్ర ముందు కూర్చున్న దేదీప్యం చూసినప్పటి నుంచి అతనికి లోలోన ఏదో ఫీలింగ్, తను తక్కువ అన్న ఫీలింగ్. తన ఎడబాటు అతనిలో బాగా మార్పు తెచ్చినట్టు గమనించింది దేదీప్య. ఆ మార్పు ఆమె కోరుకున్నది కాబట్టి ఆమెకు సంతోషంగా ఉంది. పెళ్ళయ్యాక దీపక్ నుంచి తొలిసారిగా ఆమె తీసుకున్న గిఫ్ట్ అది. రేపు మన మ్యారేజ్ డే దేదీప్య, అందుకే ఈ చీర కొన్నాను, ఎలా ఉంది అంటూ ఆమె మొహంలోకే చూస్తూ అడిగాడు. ఈ చీర ఎలా ఉందో నిజం చెప్పనా అండి? నాకు ఈ చీర కన్నా నా కోసం ఒక చీర కొనాలన్న ఆలోచన మీకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ఆలోచనల్లో నేనుంటే చాలు అని కోరుకునే నాకు ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే ఎలా చెప్పాలో తెలియని ఆనందం అంటే ఇలాగే ఉంటుందనిపిస్తుంది అంది దేదీప్య దీపక్నే చూస్తూ. ఆ రాత్రి ఆ ఇద్దరి మధ్య గడిచిన మధురమైన క్షణాల్లోని మాధుర్యాన్ని వర్ణించడానికి ఎవరి వల్ల కాదేమో. మళ్ళీ ప్రబంధ కవులు పుట్టాలేమో అంటానికి బయట కురుస్తున్న వెన్నెలే సాక్షి. పక్క బంగళాలో అధునాతనమైన బెడ్రూంలో పడుకునున్న అభిరామ్కి నిద్ర రావటం లేదు. దానికి కారణం లాలిత్య సణుగుడే. తప్పదన్నట్టుగా భరిస్తూ అతను మౌనంగా ఉండే కొద్దీ చిన్న విషయానికి కూడా నోరు ఎక్కువ చేసి బెదిరించడం అలవాటు చేసుకుంది.
అభిరామ్కి ఆఫీసులో ఉన్నంతసేపు వర్క్ బిజీలో ఉండి ఏమీ అనిపించదు, కానీ ఇంటికొచ్చాక నరకం కనిపిస్తోంది. ఎవరికి చెప్పినా సర్దుకుపోమంటారు. భార్య భర్త అన్నాక అవన్నీ మామూలే అంటారు. ప్రపంచంలో నూటికి తొంభై శాతం భార్యాభర్తలు ఇలాగే ఉన్నారంటున్నారు. అలా ఉంటేనే భార్యాభర్తలు అంటున్నారు. ఒకసారి ముడిపడ్డాక తెంపుకోవడం కూడా కష్టమే అంటున్నారు. అంతేగాని ఒక్కరు కూడా కరెక్ట్ సొల్యూషన్ చెప్పి ఇది నాయన ఇలా బ్రతుకు అని చెప్పటం లేదు. బయట వెన్నెల బాగున్నట్టు అనిపించి ఆలోచిస్తూ బాల్కనీలోకి వెళ్ళి నిలబడ్డాడు అభిరామ్. బాల్కనీలోకి వెళ్ళి నిలబడిన అభిరామ్కి తొలిసారిగా దేదీప్య గుర్తుకొచ్చింది. ఫేర్వెల్ పార్టీ రోజు దేదీప్య అన్న మాటలు గుర్తొచ్చాయి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అభిరామ్, అన్నయ్యని అడిగి నన్ను పెళ్లి చేసుకుంటారా అని అనటం ఇంకా తన చెవులకు వినిపిస్తున్నట్టే అనిపించింది. బాధగా తలపట్టుకున్నాడు. దేదీప్య అంటూ అతని మనస్సు ఆక్రోశించింది. అర్ధరాత్రి దానింటి వైపు చూస్తూ అక్కడేం పని, రండి లోపలికి అంటూ గదిలోంచి బాల్కనీ వైపు చూస్తూ పిలిచింది లాలిత్య. పక్కన భర్త లేకుంటే నిద్ర పట్టదు లాలిత్యకి. అసలే దేదీప్యం చూసినప్పటి నుంచి అనుమానం ఎక్కువైపోయి తిక్క తిక్కగా ఉంది. అసూయతో మనసు రగిలిపోతోంది. తన భర్తను తను ఎలా కాపాడుకోవాలి, అంత శక్తి తనకుందా అని మనసులోనే అనుకుంటూ మళ్ళీ పిలిచింది. లాలిత్య పిలుపు పొలికేక కాకముందే లోపలికెళ్ళటం మంచిదని లోపలికెళ్ళాడు అభిరామ్. ఎవరికైనా భవిష్యత్తుపై ఆశ పెంచుకోవటమే ఆనందమైతే దేదీప్య గుర్తొచ్చినప్పటి నుండి అభిరామ్కి ఆనందంగానే ఉంది. ఒక్కప్పుడు ఏమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు ఆమె మాటలు ఒక జ్ఞాపకంలా మారి మంచు పొరలగుండా ఉదయించే సూర్యునిలాగా, పున్నమి రాత్రి కుండపోతగా కురిసే వెన్నెల్లా, చిరునవ్వై పలకరించే తెల్ల గులాబీపై నిలిచిన మంచు బిందువులా అనిపిస్తూ అతనికంటే ముందు మేల్కొని అతని తర్వాత నిద్రపోతూ నిత్యం అతని వెంటే అతని ఆలోచనలతో కలిసిపోతున్నాయి. ఆ తలపుల్లో తడిసిపోతూ కాసింత వెచ్చదనం కోసం ఆమె ఊహల వాకిలిని తడుతూ తన రూపాన్ని ఆమె కళ్ళల్లో నింపుకున్న ఆ క్షణాలను గుర్తు చేసుకుంటూ ఆ క్షణాలను తేనెల ఊటల, మల్లెల తోటల, వెన్నెల వాగులా భావిస్తూ లలి లాలిత్యను తాకితే కస్సుమంటుందని నిండుగా దుప్పటి కప్పుకున్నాడు. ఇక మ్యారేజ్ డే కావటంలో ఆఫీస్లో వర్క్ త్వరగా పూర్తి చేసుకుని ఇంటికెళ్ళాడు దీపక్. రేపటి మీటింగ్ గుర్తు రావడంతో దానికి సంబంధించిన ఫైళ్లు వెతుకుతూ అది కనిపించకపోవడంతో బీరువాలో ఉందేమోనని చూశాడు దీపక్. అప్పుడప్పుడు ఇంటికి తెచ్చిన ఫైల్స్ని దేదీప్య బీరువాలో కూడా దాస్తుంది. ఫైల్ కన్నా ముందు దేదీప్య డైరీ కనిపించింది దీపక్కి. ఆ డైరీ మామూలుగా కనిపిస్తే పట్టించుకునేవాడు కాదు, కానీ చేయి తగిలి కింద పట్టడంతో దాన్ని తీద్దామని వంగాడు. అందులోంచి తొంగి చూస్తున్న దేదీప్య అభిరాముల ఫోటోను చూసి షాక్ తిన్నాడు. అది మామూలు షాక్ కాదు, భూమి రెండుగా చీలి అందులోకి జారిపోతున్న ఫీలింగ్తో కూడిన షాక్. దేదీప్యకు డైరీ రాసే అలవాటుందా అనుకుంటూ ఆశ్చర్యంగా ఈ డైరీని చేతిలోకి తీసుకుని ఒక్కొక్క పేజీని తిప్పుతూ అందులోని అక్షరాలను చదువుతూ నిలబడ్డాడు. నా మనస్సు పుస్తకం నిండా మీరే ఉన్నారు అభిరామ్. నేను నా బెడ్ మీద పడుకున్న ప్రతిసారి ఆ పుస్తకాన్ని నా గుండెల మీద పట్టుకుని రిలాక్స్ అవుతున్నాను. రోజుకి ఎన్నోసార్లు దాన్ని విప్పి చూస్తున్నాను. అందులో ఉన్న కష్టమైన పదాలను అండర్లైన్ చేసి అర్థాలను వెతుక్కుంటున్నాను. సరళమైన కష్టమైన పదాలను సరళంగా మార్చుకుని మీతో గడపబోయే జీవితాన్ని అందంగా ఊహించుకుంటున్నాను. అందులో ప్రతి చాప్టర్లో ఒక గోల్ ఉంది. ప్రతి పేజీలో సంతోషం, సంతృప్తి, చిరునవ్వు కనిపిస్తున్నాయి. అటువంటి మీ సాహచర్యం కోసం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ప్రేమతో మీ దేదీప్య. ఆ వాక్యాల వెంట దీపక్ కళ్ళు పరిగెత్తుతున్నాయి. మధ్య మధ్యలో కళ్ళు తిరుగుతున్నాయి. తనను తాను కంట్రోల్ చేసుకుంటూ తర్వాత పేజీలు తిప్పాడు. ఆ పేజీల నిండా అలాంటి వాక్యాలు చాలా ఉన్నాయి. ఆ వాక్యాలు అద్భుతమైన భావాలను బయటపెడుతున్నాయి. ప్రేమను ఇంత గొప్పగా వ్యక్తీకరించే కళ చాలా తక్కువ మందిలో ఉంటుంది. తమకు ప్రేరణ కలిగించే వారి పట్ల అనుభూతి చెంది మనసు ప్రవాహంలో మునకలేస్తూ వ్రాసుకునే అద్భుతమైన వాక్యాలవి. ఇంత భావుకత ఉందా దేదీప్యలో? ఆ భావుకతనంతా పెళ్లి కాగానే హత్య చేసుకుని రసానుభూతి లేని జీవితం గడిపిందా? అభిరామ్ ఆమె మనసును ఇంతగా స్పందింపజేశాడా? అతనికి మనసిచ్చి తనతో శరీరాన్ని పంచుకుందా? ఇంతకన్నా ఘోరం మరొకట్లేదని దీపక్ గుండె మండిపోయింది. అతని కళ్లకు ఒకరోజు అర్ధరాత్రి బాల్కనీలో అభిరామ్ ఉంటే దేదీప్య కింద నిలబడి ఉండటం, ఆ తర్వాత ఒకరోజు అభిరామ్ బైక్ మీద దేదీప్య ఎక్కి రావటం కనిపించి తట్టుకోలేని బాధతో నర నరం మెలిపెట్టాయి. మ్యారేజ్ డే అని చెప్పి సుభాష్ చంద్ర దగ్గర పర్మిషన్ తీసుకుంది దేదీప్య. త్వరగా ఇంటికెళ్ళి భర్త తెచ్చిన చీర కట్టుకుని భర్తను సంతోషపెట్టాలనుకుంది. పత్రికా ఆఫీస్ నుంచి ముందుగా బయలుదేరి ఇంటికెళ్ళింది. చెప్పులిప్పుతున్న దేదీప్య భుజంపై చేయి వేసి ఇటు తిప్పుతూ చెంప మీద చెళ్ళుమనేలా కొట్టాడు దీపక్. ఆ దెబ్బకు దేదీప్య కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇన్నాళ్లు గుండె నిండగొట్టుకుంటూ ఏ అనుభూతి లేకుండా ఆర్ద్రత లేని బ్రతుకుని ప్రేమ రాహిత్యంతో మొండిగా నెట్టుకొస్తున్న ఆమెకు ఈ అనూహ్య చర్యలో పెద్ద విశేషమేమీ కనపడకపోయినా ఏం తప్పు చేశానని ఈ శిక్ష తనకి అని అడగమని మనసు గింజుకుంది. కానీ ఆమె గొంతు పెగల్లేదు. అలాగే చూస్తూ నిలబడింది. నన్ను మోసం చేశావు అన్నాడు. నేను నిన్ను కొట్టడానికి కారణం అదే అన్నట్టుగా. నేనా అంటూ నెమ్మదిగా నోరు విప్పింది. ఏమీ ఎరగని దానిలా ఏంటా ఎక్స్ప్రెషన్స్, ఇంకా నన్ను చీట్ చేయాలని చూస్తున్నావా అన్నాడు. అతని కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. చెట్టు తొర్రలోని అగ్ని చెట్టును దహించి వేసినట్టు ఆ డైరీ అతని మనసును కాల్చివేస్తోంది. నేనేం చేశానండి? అదండి కథ. మరి ఈ భాగం ముగిద్దాం, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.